కుంభరాశిలో జన్మించినటువంటి వారికి పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో గురువు మారుతున్నాడండి. ఏ విధంగా ఉండబోతుందనేటువంటి యొక్క విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే చాలా మార్పులే వస్తాయి. ఎందుకనంటే కుంభరాశిలోకి ఎలాగో ఏలినాటి శని ప్రభావం ఉంది, కష్టాలు తప్పవు. రాశిలోనే రాహువు, సప్తమంలో కేతువు, ఇవి సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఎన్ని కష్టాలు ఉన్నా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత చాలా సమస్యల్ని ఓర్పుతో, తెలివితేటలతో, లౌక్యముతో మీరు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు దాటుకొని, ఎదుర్కొని వచ్చి దాటుకున్నారు. కానీ ఎప్పుడైతే ఈ గురువు కర్కాటక రాశిలోకి ఎప్పుడైతే ప్రవేశం చేశాడో ఎన్ని సమస్యలున్నా అధిగమించుకోగలిగే తెలివితేటలతో, చాకచక్యంతో ముందుకు వెళ్తున్నటువంటి వాళ్ళకి ఆ తెలివితేటలు కానీ, లౌక్యం కానీ, చాకచక్యం కానీ పని చేయకుండా ఈ యొక్క సంబంధించినటువంటి గురువు మారడం వల్ల సమస్యలు, లేనిపోని సమస్యలు తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ సమయం చాలా కీలకము. ఈ సమయంలో మీరు ఎటువంటి జీవితంలో పైకి ఎదగడానికి ఉపయోగపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు జాగ్రత్తగా గమనించండి. ఎందుకు చెప్తున్నాను అనంటే, ఎప్పుడైతే గురువు అనుకూలంగా లేడో ఇది ప్రధానంగా సమస్యలు అంటే ఏమవుతుంది, ముఖ్యంగా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి కానీ, లేదా మీ దగ్గరికి డబ్బు తీసుకుంటారు, అవి డబ్బులు తిరిగి చెల్లించని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కానీ ఇచ్చేటప్పుడు కానీ జాగ్రత్తలు పాటించండి. చాలామంది ఇప్పటి వరకు గురువు అనుకూలంగా ఉండడం వల్ల అంతో కొంత కొంత ఆశ, భవిష్యత్తు బాగుంటుందనే ఆశ, దీంతోనే ఏం చేస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ సంబంధించినటువంటి ఈ గ్రహ దశల్లో ఎలా ఉండబోతుంది, అన్ఎక్స్పెక్టెడ్గా మీరు వ్యాపార విస్తరణ చేయాలనే కోరిక మీకు కలుగుతుంది. తద్వారా ఏం జరుగుతుంది, ప్రధానంగా ఈ గురువు మార్పుల కారణం వల్ల అనవసరమైనటువంటి వివాదాల్లో చిక్కుల్లో పడతారు, ధనపరమైనటువంటి సమస్యల్ని కోరి తెచ్చుకుంటారు. కాబట్టి ఈ సమయాన్ని జాగ్రత్తగా గమనించుకోండి. ఎందుకంటే ఇది ఒక ఇండికేషన్. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది తర్వాత ఈ గురువు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఉన్నటువంటి సమయమే మళ్ళీ ఇరవై ఆరు ఉగాది తర్వాత గురువు మారినప్పుడు, రెండు వేల ఇరవై ఆరులో ఉగాది తర్వాత గురువు మారినప్పుడు ఎదుర్కొనేటువంటిది. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం ప్రధానంగా ఉంటుంది.
ఏలినాటి శని ప్రభావం ఉండి సమస్యలు ఎలాగో ఉన్నా గురువు అనుకూలంగా లేని కారణం చేత దీనికి తోడుగా అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఈ యొక్క గురు ప్రభావము ప్రధానంగా ఎక్కువగా కుటుంబంలో కష్ట నష్టాలు, కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు, ధనపరమైనటువంటి సమస్యలు ఇవన్నీ తెచ్చుకొని వస్తాయి. ముఖ్యంగా మనశ్శాంతి లేని పరిస్థితి కలుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పులు అనేటువంటి కలగడానికి అవకాశం ఉంటుంది, బదిలీలు జరగడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగం మారాలి అనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి నిరు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కొత్త ఉద్యోగం తాలూకు వాటికి వెళ్లకుండా ఉండడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని ఇక్కడ గమనించుకోవాలి. ప్రధానంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, సమస్యలు అధికంగా ఉంటాయి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఈ ఖర్చుల్లో అధిక శాతము చారిటీ, సామాజిక పరంగా ఎదుటి వాళ్ళకి సహాయ సహకారాలు అందించే విధంగానే ఖర్చులు వస్తాయి. దే దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. మఠాధిపతులు, పీఠాధిపతుల యొక్క సందర్శన కలుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన ఉంటుంది. మీకు ఖర్చులు ఎలా ఉంటాయో చెప్పమంటారా? ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, మీరు సహాయం చేస్తే తప్ప కష్టం తీరదన్న స్థితికి చేరుకోవడం, తద్వారా మీరు వాళ్ళ కోసం ఖర్చు పెట్టడం, అది మీకు జరిగేటువంటి నష్టాలు కష్టాలలో ప్రధానంగా ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా మీకు జరగబోతుంది. కాబట్టి ఈ సమయంలో నూతన వాహన కొనుగోలు అనేటువంటిది అంత మంచిది కాదు. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప పరిణితి సాధించలేరు, ఉత్తీర్ణత శాతం పొందలేరు. చదువుకున్నదంతా జ్ఞాపక శక్తి ఉండకపోవడం వల్ల పెన్ ఆన్ పేపర్ మీద పెట్టేటప్పుడు మీరు సరైనటువంటి ఫలితాల్ని పొందలేకపోతారు. ఇక కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇదే పద్దెనిమిది అక్టోబర్న పదహారు నవంబర్ వరకు రవి సంచారము తులారాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణం చేత ఏం జరగబోతుంది? ప్రభుత్వపరమైనటువంటి దండనలు పొందే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. ఫైన్స్ కట్టాల్సినటువంటి అవసరం ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఇక కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు అదే రాశిలో ఉన్నటువంటి కారణం చేత న్యాయ సంబంధమైనటువంటి వివాదాలు, చిక్కులు, సమస్యలు ఎదుర్కోవచ్చు. ఇక మరీ ముఖ్యంగా పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు రవి కొంతవరకు యోగిస్తున్నాడు. నిరుద్యోగస్తులకి కొంత ఊరట పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ మధ్య కాలంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కానీ ఇదే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు కుజుడు కూడా ఆ స్థితిలో ఉన్నటువంటి ఉన్నటువంటి కారణం చేత ఈ సమయంలో పొందినటువంటి ఉద్యోగంలో ఎక్కువ కాలము నిలదొక్కుకోలేనటువంటి పరిస్థితిని ఈ కుజుడు కలగచేస్తున్నాడు. ప్రతి దానికి కూడా మీకు చెప్పాలి అంటే అసహనము, మీకు ఎక్కువగా పెరుగుతుంది. కోపతాపాలు పెరుగుతాయి. చిన్నదానికి కూడా నొచ్చుకునే అవకాశం ఉంటుంది. జన్మ రాహువు, కుటుంబ శని, షష్టమ గురువు, అలాగే సప్తమ కేతువు, దశమ కుజుడు, నవమ రవి కుజుడు. ఈ గ్రహాలు రవి కుజ మూడు నాలుగు ఐదు ఆరు గ్రహాలండి. ఈ ఆరు గ్రహాల యొక్క ప్రభావం మీ జీవితంలో సమస్యలు, ముఖ్యంగా ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ మధ్య కాలంలో రవి అనుకూలంగా లేడు, శుక్రుడు అనుకూలంగా లేడు, కేతువు, గురువు, రాహు, శని మొత్తం ఏడు గ్రహాల వరకు అనుకూలంగా లేని కారణం చేత సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి. దీంతో పాటుగా ప్రధానంగా దంపతుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులు కాస్త కష్టపడాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు సజావుగా ఉన్నటువంటిదంతా కూడా పెనం మించి పొయ్యిలో పడ్డట్టుగా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా జీవితం ఉన్నది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.